నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
యోగా అనేది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదు, అది మన ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు మార్గదర్శకమవుతుందని తెదేపా నేత, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. బుధవారం నాడు విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మున్సిపాలిటీ సుజాత నగర్ జంక్న దాట్ల పెన్షన్ హాల్ నందు కూటమి ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
నమస్కారం. శాసనసభ్యులు రమేష్ గారు, గండి బాబ్జీ గారు, అట్లాగే మన గూడూరు శాసనసభ్యులు సునీల్ గారు, అట్లాగే మేయర్ పీలా శ్రీనివాస్ గారు, అలాగే వేదిక మీద అతిరథ మహారథులు బీజేపీ రామానాయుడు గారు, అధికార యంత్రాంగం, ముఖ్య అధికారులు, కార్యక్రమానికి చేసిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా సచివాలయం, కార్పొరేషన్, వార్డు, మున్సిపాలిటీ సంబంధించి మా కార్పొరేషన్ సంబంధించిన అధికారులు, రిసోర్స్ పర్సన్స్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా ప్రధానమంత్రి గారి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జయప్రదం చేసిన ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడికి గట్టిగా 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 ధన్యవాదాలు తెలియజేస్తాను. గతంలో మన నియోజకవర్గానికి మంచి పేరు వచ్చింది. మనకిచ్చిన కంపార్ట్మెంట్లో, మనకిచ్చిన బాధ్యతలో అన్ని పార్టీ కూటమి నాయకులు బాధ్యత తీసుకొని బ్రహ్మాండంగా జయప్రదం చేశారు. అదేవిధంగా రేపు ఇరవై ఒకటో తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని కూడా దయచేసి మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ఈరోజే ఏ సచివాలయంలో, ఏ బస్సులో, ఏ సచివాలయ అధికారి, రిసోర్స్ పర్సన్, ఆ ఎస్ఎస్సి గ్రూపులు, మన పార్టీ కూటమి నాయకులు ఎవరు బాధ్యత తీసుకున్నారో ఆ పేర్లన్నీ కూడా ఈరోజు ఫైనల్ చేసుకోగలిగితే చక్కగా రేపు ఎల్లుండి ఒకటి రెండు సార్లు మనం ట్రాక్ చేసుకోవచ్చు, కలవచ్చు, బయలుదేరచ్చు. అట్లాగే డ్రైవర్స్ని కూడా ఏ పాయింట్ ఏ రూట్లో ఎలా వెళ్ళాలి, మళ్ళీ ఎక్కడ బస్సు పెట్టాలి, మళ్ళీ తీసుకురావాలి కూడా జిల్లా యంత్రాంగం, కలెక్టర్, సంబంధిత అధికారులు చాలా బాధ్యతగా తీసుకుంటున్నారు. ప్రధానమంత్రి గారు మన రాష్ట్రం మీద నమ్మకంతో మన ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ఒక బాధ్యతగా ఇది మనకి మన రాష్ట్రానికి అవకాశం ఇచ్చారు. దాన్ని అందిపుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, మూడు పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా భాగస్వాములై మరి ముఖ్యమంత్రి గారే వచ్చి స్వయంగా ఇరవై ఆరు కిలోమీటర్లు ఆయన తిరిగి వెళ్ళారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఆయన కమిట్మెంటు, ఆయన బాధ్యత. ఏ విధంగా అధికారులందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి కంపార్ట్మెంట్ వైడ్గా మళ్ళీ మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన నాయకులందరినీ కూడా ఇక్కడ బాధ్యత ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా మీ దగ్గరికి పంపించి ఆ బాధ్యత కింద స్థాయి మీ దగ్గర నుంచి మా దాకా రావాలని ఆయన మరి వాళ్ళ యోగా అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోతుంది. కాబట్టి దయచేసి ఇది మన సంపూర్ణ ఆరోగ్యం కోసం, మన ఆనందం కోసం, మన భవిష్యత్ తరాలు, మన పిల్లల ఆరోగ్యం కోసం మనందరం కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలి. ఎవరినో బస్సులో ఎక్కించి పంపిద్దాం అనేది కాకుండా నాయకులందరూ కూడా బాధ్యత తీసుకొని ఆ సచివాలయ పరిధిలో ఆ బస్సులో ఎవరెక్కుతున్నారు, ఎవరు వెళ్తున్నారు, మనం ఎంతవరకు ఉన్నాం అనేది అధికారులతో మీరు కోఆర్డినేట్ చేసుకొని అన్ని పేర్లు కూడా ఆల్రెడీ ఒక కొలికి తీసుకొచ్చి అంతా మరి అధికార యంత్రాంగం కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే నాయకులు కూడా చాలా బాధ్యతగా అప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, బాబ్జీ గారు చెప్పారు, మేయర్ గారు, కార్పొరేటర్లు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా బాధ్యత తీసుకున్నాం. నిన్న కూడా అనకాపల్లిలో మరి అక్కడ ఎంపీ రమేష్ గారు, మన ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర గారు, మేమందరం కూడా నిన్న అనకాపల్లిలో వెళ్ళి అక్కడ శాసన రమేష్ గారు, బాబ్జీ గారు వాళ్ళందరినీ కూడా అడిగి అటు విఎండిఏ కార్పొరేషన్లో కూడా నిన్న ఉదయం కూర్చున్నాం, అనకాపల్లిలో నిన్న సాయంత్రం కూర్చున్నాం. మళ్ళీ ఇవాళ రెండు ప్రాంతాల్లో పైన కింద మరి మండలాలు, ఇటు కార్పొరేషను బాధ్యత తీసుకొని ఏ విధంగా మైక్రో స్థాయి వరకు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతిరోజు రివ్యూ చేసి మమ్మల్ని అందరినీ కూడా పరిగెత్తిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి దీంట్లో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. ఈ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఈ యోగాంధ్రప్రదేశ్ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో మనం కూడా మన పిల్లలు, మన రాబోయే తరాలు కూడా మా తండ్రి, మా తల్లి, మా అన్న, మా తమ్ముడు, మా చెల్లి దీంట్లో భాగస్వాములు అయ్యాలని మన కుటుంబ సభ్యులు గర్వంగా చెప్పుకునే కార్యక్రమం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలి. మూడు పార్టీల నాయకులు కూడా ఈ రోజు సాయంత్రం కల్లా అధికార యంత్రాంగాన్ని కోఆర్డినేట్ చేసుకొని దయచేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.